అందరికీ నమస్కారం. Welcome to news local. 11 ఏళ్ల బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించిన కేసులో ఒక వ్యక్తిపై రాయవరం పోలీస్ స్టేషన్లో పోక్సో కేసు నమోదైంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రాయవరం మండలంలో ఒక గ్రామానికి చెందిన 11 ఏళ్ల చిన్నారిపై అదే గ్రామానికి చెందిన తేతలి శ్రీనివాస్ రెడ్డి సోమవారం రాత్రి అసభ్యంగా ప్రవర్తించాడు. ఈ విషయం ఆ బాలిక తన తల్లికి చెప్పడంతో ఆమె మంగళవారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో శ్రీనివాస్ రెడ్డిపై రాయవరం పోలీసులు పోక్సో కేసు నమోదు చేశారు. ఇలా ఉండగా ఇటువంటి అఘాత్యానికి పూనుకున్న శ్రీనివాస్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని కుటుంబ సభ్యులు, సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు.
నా పేరు సర్బూర్ కృష్ణకుమారి, రాయవరం గ్రామంలో వర్కర్గా పనిచేస్తున్నాను. ఈ రోజున సిఐటియుగా మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఒక 11 ఏళ్ల పిల్ల మీద 50 ఏళ్ల వయసున్న ఒక వ్యక్తి అత్యాచారం చేయడం అన్నది ఎంతవరకు న్యాయం మాకైతే అర్థం కావటం లేదు. ఎక్కడెక్కడో ఇంతవరకు చూసాం, కానీ ఇంతవరకు ఇంత ఘోరంగా ఇంత దారుణంగా మన రాయవరం గ్రామంలోనే జరగడం చాలా అన్యాయంగా ఉంది. దీన్ని ప్రభుత్వం ఏ విధంగా చర్య తీసుకుంటుంది అని అన్నది మాకైతే అర్థం కాదు. కానీ ప్రభుత్వ ప్రకారంగా చట్టంలో ఎన్ని రకాలైతే శిక్ష ఉన్నాయో ఖచ్చితంగా ఆ మనిషికి ఆ శిక్షలు విధించాలని మేము సిఐటియు తరపుగా కోరుతున్నాం.